సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజగాం గ్రామ సర్పంచ్ అభ్యర్థి గోపాల్ శుక్రవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలతో మాట్లాడుతూ బ్యాటు గుర్తుకే ఓటు వేసి అభివృద్ధిని తోడ్పడాలని కోరారు. నిస్వార్థంగా పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని వాగ్దానం చేశారు. గ్రామ సమస్యల పరిష్కారమే లక్ష్యమని, సమాజ సేవతో ముందుకు సాగుతామని తెలిపారు. ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారని, అధిక మెజారిటీతో గెలుస్తామని నమ్మకం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శివారెడ్డి, మైపాల్ రెడ్డి, నగేష్, వేణుగోపాల్, స్వామి, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆశీస్సులు అనేటివి.
బెజగామ గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లో నక్కిర్త గోపాల్ అనే మంచి వ్యక్తిని ఈరోజు మేము మద్దతు ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే అందరు యువత, మహిళలు అందరూ కోరుకుంటేనే ఈరోజు అభ్యర్థిగా ఆయనకు బలపరచడం జరుగుతున్నది. ఆయన ఎలాంటి కాంట్రవర్షియల్ మనిషి కాదు. ఇంతకుముందు ప్రజలు ఆయన ఒక ఎంపీటీసీగా చేసినాడు. ప్రజలకు చాలామందికి తెలుసు ఆయన ఎలాంటి వ్యక్తి. ఆయన మనస్తత్వం చాలా మంచిది. ఎందుకంటే బెజగామ గ్రామాన్ని అభివృద్ధి చెందాలంటే బ్యాట్ గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు యువత కానీ అధికార పార్టీ తరఫున నేను మనస్ఫూర్తిగా గోపాల్కి గోపాల్ గారికి నేను మద్దతు తెలుపుతున్నాను. మా గ్రా మా గ్రామంలో కొంతమంది ఏమంటారంటే బస్సు సౌకర్యం లేదంటున్నారు. ఆల్రెడీ నేను పోయినసారి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలవడం జరిగినది బస్సు విషయంలో. మనకు కొన్ని బస్సులు షార్టేజ్ ఉన్నాయి, కొత్త బస్సులు రాగానే వేస్తున్నాడు. ఈ వచ్చే సంవత్సరం విద్యా సంస్థల ప్రారంభంలో కంపల్సరీ.